కాంగ్రెస్ ఎమ్మెల్యేలు హాట్ కామెంట్స్ చేశారు గ్రామ సభల్లో గొడవలపై అధికారులు బీఆర్ఎస్ నేతలకు వార్నింగ్ ఇచ్చారు ప్లాన్ ప్రకారం గ్రామ సభలను బీఆర్ఎస్ నేతలు అడ్డుకుంటున్నారని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మండిపడ్డారు హద్దు ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు ఇటు అధికారులకు కూడా ఎమ్మెల్యే మురళీ నాయక్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి స్కీమ్స్లలో ఈ ముఖ్యం రెండు రేషన్ కార్డు ఇల్లు అనేది సామాన్యుడు పేద ప్రజలకు చాలా ఇంపార్టెంట్ మేము ఎక్కడ ఎవరికైనా ఒక్క డబుల్ బెడ్రూమ్ వచ్చిందా అంటే ఒక్కరికి వచ్చిందని చెప్పినా ముక్కు నెలకి రాసి వెళ్ళిపోతాను గ్రామసభలో చెప్పడం జరిగింది నా రేషన్ కార్డు ఇయ్యవు నా పెన్షన్ ఇయ్యవు నా ఏది ఇయ్యవు ఇప్పుడు వచ్చి రెచ్చగొట్టే దుకాణం పెడతాను నేను అందుకే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను ఇలాంటి ఎదవలు ఎక్కడైనా రెచ్చగొట్టడానికి వచ్చి ఆడెవడైనా ఇది చేసే పని చేస్తే ఆ టెంట్ కిందనే కట్టేయండి దానికి కవచంగా గ్రామ సభలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంద్రమ్మ కమిటీ సభ్యులు నాయకులు కవచంగా నిల్చోండి ఎందుకంటే వీళ్ళు శవాల మీద పేలాలు ఎరక తినే టైపో ఒకడో ఉద్యమాల పేరు చెప్పుకొని పబ్బం కట్టుకొని అయిపోయి వేల కోట్లకు సంపాదించుకొని గుండ్రగా దున్నపోతున్నట్టయి ఇవాళ ప్రజలు ఒకడు ఒకడో కులం అంటాడు ఒకడు మతం అంటాడు ఒకడు ప్రాంతం అంటాడు ఒకడు అంటాడు ఇదే దుకాణం మీరు చేసింది ఏందో చూపియండి మేము ఇది చేసినామని గర్వంగా చెప్పండి మేము స్వాగతిస్తాం మేము చేసే వాటిని సమర్థించకపోయినా పర్లే కానీ ఈ రెచ్చగొట్టే విధానాన్ని ఇది చేసుకుంటూ సభలల్లా చిన్న ఎక్కడ చిన్న మేము ఇయ్యమంటే చిన్న భిన్నం అయితది మేము ఇస్తామని చెప్పి మేము ముందుకు వచ్చి ఎలిజిబిలిటీ లిస్టు పెట్టి రాని వాళ్ళు అప్లై చేసుకోండి నిరంతర ప్రక్రియ మేము ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి మేము మొత్తుకుంటుంటే దాన్ని తప్పుదోవ పట్టించాల్సిన అవసరం కరమేమొచ్చింది ఎవరైతే బిఆర్ఎస్ నాయకులను దగ్గర పెట్టుకొని వాళ్ళు చెప్పినట్టుగా నడుస్తున్నారు చాలా కంప్లైంట్లు వచ్చినాయి ఒళ్ళు దగ్గర పెట్టి పని చేయకపోతే నిజమైన పేదవాడు లబ్ధిదారుని కనుక పేరు లిస్టులో లేకపోతే మిమ్మల్ని మీ పోస్ట్ నుంచి టర్మినేట్ చేస్తుంది ఇది ఒక గాజుల గట్టులోనే కాదు మొత్తం మండలం మొత్తం ఉన్నటువంటి అధికారులు అందరికీ హెచ్చరిస్తున్న పాత రాజకీయ నాయకులతోటి కుమ్మక్కై మీకు అందుబాటులో ఎవరున్నారో వాళ్ళ పేర్లు పెట్టుకొని ఒకంట్లోనే రెండు పేర్లు మూడు పేర్లు ఇచ్చుకుంటూ మీరు ఆ కుటుంబానికి కనుక ప్రాధాన్యత ఇస్తే మీ కుటుంబం పాత లోకానికి పోయి జాగ్రత్త గుర్తుంది అప్లికేషన్లే కాదు తీసుకొని ఇల్లు తిరిగి మీరు వెరిఫై చేసుకోండి ఇక్కడ ఒక గొప్పింటి బిడ్డ ఉంటాడు ఆయనట్లోనే ఆయనకు ఇందిరం ఇల్లు వస్తుంది ఆయన భూములు ఉంటాయి ఇందిరం ఆత్మీయ భరోసా కూడా వస్తా ఉంది ఇట్లాంటిది మీరేదో కంప్యూటర్లో ఆఫీస్లో కూర్చొని అప్లోడ్ చేసి ప్రభుత్వానికి గనక చెడ్డ పేరు తీసుకొస్తే మిమ్మల్ని మేము టర్బినేట్ చేస్తాం మొత్తం అధికారులందరూ గుర్తు గుర్తించుకోవాల్సిన విషయం ప్రతి ఒక్క గ్రామంలో మీరు జాగ్రత్తగా పనిచేయకుండా ప్రభుత్వాన్ని మచ్చ తీసుకునే ప్రక్రియ ఏదైనా చేస్తే ప్రభుత్వం మిమ్మల్ని సహించదు ఉపేక్షించదు